నమస్తే అండి అందరికీ, welcome to H D vlogs nine eight four eight. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీకెండ్ అనగానే పిల్లలకి చిల్ అవ్వాలి, ఎందుకంటే ఎక్కడికైనా బయటికి తీసుకొని వెళ్ళాలి అని అంటారు కదా. మరి పదండి మనం కూడా వెళ్దాం. పిల్లలకి ఎప్పుడైనా కానీ ఒక టూ త్రీ డేస్ హాలిడేస్ వచ్చాయనుకోండి, ఇంకా హ్యాపీగా అలా బయటికి వెళ్ళి ఎంజాయ్ చేయాలి అని ఉంటుంది కదా. అందుకని చెప్పేసి ఇప్పుడైతే స్పెషల్లీ వాళ్ళ కోసం అని చెప్పేసి మేమైతే వెళ్తున్నాం. చాలా రోజుల నుంచి అడుగుతూ ఉన్నారనమాట పిల్లలు. ఎప్పుడు స్కూలే ఉంటే వాళ్ళకు కూడా బోర్ కొడుతూ ఉంటుంది కదా, అందుకని చెప్పేసి అలా బయటకైతే తీసుకెళ్తున్నాం అనమాట. ఇంకా నెక్స్ట్ అయితే మా పెద్దోడు చాలా హ్యాపీగా ఉన్నాడు. ఎప్పుడెప్పుడు నాన్న బయటికి తీసుకెళ్తాడా అని చెప్పేసి మనం చిన్నప్పుడు ఎలా అయితే ఎదురు చూసేవాళ్ళమో ఇంకా వాడు కూడా అలాగే ఎదురు చూస్తూ ఉన్నాడు అనమాట. పిల్లలకు కూడా ఎంజాయ్ అనేది ఉండాలి కదా, ఎప్పుడూ ఊరికే స్కూలు స్కూలు అంటే కూడా బాగుండదు కదా. అందుకని చెప్పేసి ఇక్కడైతే పెద్ద నంది ఉంటుందండి, చాలా బాగుంటుంది. మనం బస్ దిగ్గానే ఇక్కడ దర్శనం కూడా చేసుకోవచ్చు అనమాట. మా ఊరు నుండి మేము అంటే ఇంతకు ముందు అయితే ఏం తీసుకోవాలన్నా కానీ ఇక్కడ దాకా వచ్చేది, కానీ ఇప్పుడైతే మాకు అన్ని ఊళ్ళోనే దొరుకుతున్నాయి. ఇక చూడండి ఎంత శోభాయాత్రగా ఉందో, అంతా కూడా లైటింగ్ ఇవన్నీ చాలా బాగున్నాయి. అందులోనూ వినాయకుని నిమజ్జనం కాబట్టి ఒక మోతనైతే మోగుతుందన్నమాట, డీజే సౌండ్స్ ఎక్కడైనా కానీ అందరూ ఇంకా డ్యాన్స్లే డ్యాన్సులు అసలు. ఇంకా మా పిల్లలు కూడా అడుగుతున్నారు మరి మన ఊర్లో ఎప్పుడు అని. ఇంకా ఊర్లో అయినా కానీ వాళ్ళు చూస్తూ కూర్చుంటారు అంతే, అంతగా ఏమి డ్యాన్సులు అవి ఇవి ఏం చేయరనమాట, అంతగా నచ్చదనమాట. బయట మాత్రమే, అంటే మన ఫ్యామిలీ ఫంక్షన్స్లలో ఎక్కువగా చేస్తారు, ఇంకా బయట అయితే అసలు చాలా తక్కువ అనమాట. ఇంకా మనమైతే వచ్చేసామండి. ఎక్కడికి వచ్చేసాం? ఎగ్జిబిషన్ అనమాట, కొరట్లలో ఎగ్జిబిషన్ మనమైతే వచ్చేసాము. ఇంకా మా పిల్లల కళ్ళల్లో ఆ ఆనందం చూడాలి అసలు. ఎంత మనం ఖర్చు పెట్టి ఏం చేసినా కానీ ఏమి ఉండదు, వాళ్ళ కళ్ళల్లో అలా ఆ ఆనందం చూస్తే చాలండి, సరిపోతుంది. మా పెద్దోడికైతే చాలా హ్యాపీ అనమాట. ఇలా వాడికి వీకెండ్ వచ్చిందంటే నాన్నతో బయటికి వెళ్ళాలా, వెళ్ళామా లేదా అంతే, అదొక్కటే చూసుకుంటాడు వాడు, ఏది చూడు. ఇంకా మళ్ళీ నేను ఉండకూడదు, ఎందుకు అని అంటే నేను ప్రతిదానికి ఎందుకు ఎందుకు అని నేను ఊరికే అంటూ ఉంటాను అనమాట. అందుకని చెప్పి అమ్మని ఇంట్లోనే ఉంచి మనం వెళ్ళిపోదాం అని చెప్పి అంటూ ఉంటాడనమాట. వాళ్ళు ఎన్ని అన్నా కానీ మనం వెళ్ళడమే, ఎందుకంటే ఇవాళ రేపు రోజులు కూడా బాగాలేవండి. అందుకని చెప్పి పిల్లల్ని అయితే అస్సలు వదలను నేను.
ఇంకా ఇక్కడికి వచ్చేసిన తర్వాత ఎంత బాగుందో కదా అసలు లైటింగ్ మనకి చాలా బాగుంది. ఎవరైనా ఇంకా వెళ్ళని వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళేయండి. ఇంకా బొమ్మల దగ్గరికి రాగానే మా పిల్లలైతే అసలు అడగలేదండి పాపం. ఎప్పుడు కానీ అడిగేవాళ్ళు, కానీ ఈసారి అయితే అసలు ఏమీ అడగలేదు. నార్మల్గా బాల్స్ వేస్తారు కదా, ఆ బాల్స్ నేనే ఆడాను అనమాట. దాదాపు ఒక త్రీ ఇయర్స్ కింద, ఫోర్ ఇయర్స్ కింద అదే గేమ్ ఆడాను. ఆ గేమ్ ఆడినప్పుడు నాకు ఒక చాట్ వచ్చిందండి. మళ్ళీ సెకండ్ టైం వెళ్ళాను, మళ్ళీ ఆడాను, మళ్ళీ సెకండ్ టైం కూడా నాకు చాటే వచ్చింది. మళ్ళీ ఇప్పుడు కూడా గేమ్ ఆడాను, మళ్ళీ ఇప్పుడు చాటే వచ్చింది. అదేంటో నాకు తెలియదు కానీ ఊరికే చాటే వస్తుందని చెప్పి విసుగొచ్చింది. నిన్నైతే చాలా కోపం కూడా వచ్చింది, ఎందుకు వచ్చింది కానీ చాలా నవ్వుకున్నారు మా పిల్లలు మా వారు అనమాట. ఊరికే నవ్వేది నవ్వుకున్నారు. ఆ చాట చూసేటప్పుడు వాళ్ళు నవ్వేస్తున్నారని చెప్పి నేనే తీసేశాను. ఇంకా మా పిల్లలు అయితే చాలా ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ చూడండి వాడి ఎంజాయ్మెంట్ అంతా కూడా. ఇవి ఒక్కటేనే కాదండి, చాలా ఎక్కుతూనే ఉంటారు. ఇంకా వాళ్ళకి ఎక్కాలి, అలా ఆడుకోవాలి, ఎంజాయ్మెంట్ అన్నమాట. చిన్నప్పుడు చాలా భయపడేది ఎక్కడికైనా వెళ్ళాలి అని అంటే, కానీ ఇప్పుడైతే అసలు ఏం భయపడట్లేదు. ఇప్పుడు మా చిన్నోడైతే ఇంకా వాడు అసలు ఎవరి మాట విండు. కాకపోతే ఇంకా ఏమంటారంటే సెలవులు వస్తే చాలు స్కూల్కి వెళ్ళడని చెప్పేసి మారావంట. ఇంకా నేను స్కూల్కి వెళ్ళను అని చెప్పేసి ఇంకా మొదలు పెడతాడు. ముందు రోజు నైట్ నుంచే మొదలు పెడతాడు. ఇంకా నేను వెళ్ళను, నేను వెళ్ళను. దాదాపు అందరి పిల్లలు ఇంతేనేమో, లేదంటే మా వాడే ఇంతేనేమో అనిపిస్తూ ఉంటుంది. కానీ చిరాకు కూడా వస్తూ ఉంటుంది. ఎందుకంటే స్కూల్కి టైం అవుతూ ఉంటుంది, స్కూల్ నుంచి ఫోన్ వస్తుంది, మీ బాబు ఇంకా రాలేదు అని చెప్పి. ఇంకా ఆ కోపంలో మనము ఏదో ఒకటి ఒకటి వేయడము, ఒక దెబ్బ వేస్తే ఇంకా వాళ్ళు ఇంకా ఇంకా ఏడవటము, ఇవన్నీ జరుగుతూనే ఉంటాయన్నమాట. డైలీ ఇదొక తంతు అనమాట మాకైతే. ఇంకా మా పెద్దోడైతే అసలు ఎప్పుడు అలా చేయలేదు, ఇప్పుడు కూడా అసలు ఎప్పుడు ఏడవడు పాపం వాడు స్కూల్కి వెళ్ళను అని చెప్పేసి. కరోనా టైం కరోనా టైం అయిపోయిన తర్వాతే వాడు వెళ్ళాడు అనమాట. పూర్తిగా ఊహొచ్చేసింది. ఇంకా స్కూల్ అంటే ఏంటో కూడా వాడు బాగా తెలుసు అనమాట. దానికి తగ్గట్టుగా ఫ్రెండ్స్ కూడా చాలా బాగా ఉండేదన్నమాట వాడికి. అందుకని చెప్పి ఎప్పుడూ అంతగా అనిపించలేదు వానికి. కానీ మా చిన్నోడికే ఎందుకో స్కూల్ అంటే చాలా భయం. ఇంకా ఎగ్జిబిషన్లో వాటర్, ఈ వాటర్కి వచ్చేస్తే మా వాడికి చాలా అంటే ఇది ఒక త్రీ టైం అనమాట. వాడు ఎప్పుడూ ఇంకా ఆడుకుంటూనే ఉండాలి అని చెప్పి అనుకునేవాడు అనమాట. నాకైతే ఫుల్గా కోల్డ్ అయితే చేసింది. గొంతు ఎలా ఉన్నా కానీ మీరు కొద్దిగా సరిపెట్టుకోండి.
ఫుల్గా కోల్డ్ చేసింది, అసలు మాట్లాడనివ్వట్లేదు. దాదాపు ఒక ఫోర్ డేస్ నుంచి సెలవులే అవుతున్నాయి పిల్లలకి. ఇంకా వీడియోస్ కూడా చేయడానికి రావట్లేదు అనమాట. ఎందుకంటే పిల్లలున్నప్పుడు మనం ఫోన్ పట్టుకుంటే వాళ్ళు కూడా ఫోన్కి అడిక్ట్ అవుతారు కదా, అందుకని చెప్పేసి నేను ఫోన్ అయితే చాలా వాడటం అయితే తగ్గించేశాను. కానీ ఒకరైతే మన సబ్స్క్రైబరే అండి, నాకు మరీ కాల్ చేసి అడిగారు, ఏంటి మీరు అసలు వీడియోస్ పెట్టట్లేదు అని చెప్పేసి. నాకైతే ఆ ఒక్క విషయానికే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. అంటే నా వీడియోస్ని ఇంకా చూసేవాళ్ళు ఇంకా చాలామందే ఉన్నారు అని చెప్పేసి అనుకున్నాను. ఎందుకంటే మనకి మన ఇంట్లో వాళ్ళు సపోర్టింగ్ వేరే ఉంటుందండి, మన ఇంట్లో వాళ్ళే కదా అనుకుంటాం. బయట నుంచి కూడా ఎవరైనా ఫోన్ చేసి అడిగితే మామూలుగా ఉండదు ఆ హ్యాపీనెస్ కదా అండి. ఇది వచ్చేసి మోటుపతులు బొమ్మ, గుర్తుపట్టారా? మా వాడికైతే చాలా ఫేవరెట్ అనమాట. మీరు నమ్ముతారో నమ్మరో నాకు తెలియదు కానీ మా పిల్లలకైతే అసలు ఫోన్ అలవాటే లేదండి చిన్నప్పటి నుండి. అన్నం తినిపించేటప్పుడు ఎప్పుడైనా కానీ ఫోన్ ఇవ్వండి పిల్లలకి అని చెప్తూ ఉంటారు కదా, మా పిల్లలకైతే అసలు ఫోనే ఇవ్వను. టీవీ పెడతాను, టీవీ చూస్తూ కూర్చుంటారు, లేదు అని అంటే ఇంకా ఏదో నార్మల్గా బొమ్మలతో ఆడుకుంటూ ఉంటారు. అంతేకాని ఎప్పుడైనా కానీ ఫోన్ అయితే అస్సలు అలవాటు చేయలేదు. అదే మంచి నాకు చాలా బాగా అనిపిస్తుంది అనమాట. ఎక్కడికి వెళ్ళినా కానీ అందరూ ఫోన్ పట్టుకుని కూర్చుంటే వీళ్ళిద్దరు మాత్రం ఫోన్ లేకుండా హ్యాపీగా అలా కూర్చొని ఉంటారనమాట. అది నాకైతే చాలా ఆనందాన్ని ఇస్తుందన్నమాట. ఎవరిని అడిగినా కానీ చాలా గుడ్ బాయ్స్ అంటూ ఉంటారు వీళ్ళిద్దరిని కూడా. ఇంకా అయిపోయింది ఎగ్జిబిషన్ నుంచి మేమైతే ఇంటికి వెళ్తున్నాము. ఇంకా ఇంటికి వెళ్ళేటప్పుడు ఇలా ఒకసారి ఒక వీడియో తీద్దామని చెప్పేసి తీసానండి. కాకపోతే చాలా భయం వేసింది, బండి మీద వెళ్ళేటప్పుడు వీడియోస్ తీయాలంటే చాలా కష్టం అనమాట. ఇంకా నార్మల్గా మనకి సెల్ఫీ ఉంటుంది కర్ర, ఆ కర్రతో తీస్తే పర్లేదు అనిపించింది, కానీ ఎందుకో భయం వేసింది స్టార్టింగ్ స్టార్టింగే అని చెప్పేసి ఇంక లోన పెట్టేస్తున్నాను. ఇంకా మధ్య మధ్యలో మా వాడైతే కొన్ని ఫొటోస్ అయితే దిగారు, అవి నేను షార్ట్లో నేను పెట్టేస్తాను, చూసేయండి. ఇక చూడండి నిమజ్జనం అయితే జరుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.